విదేశాలకు వెళ్లే స్టూడెంట్స్ కొరకు ఫ్లైట్ టికెట్ స్పెషల్ డిస్కౌంట్తో అందిస్తుంది భాస్కర్ ట్రావెల్స్. అది కూడా ఆన్లైన్ కంటే తక్కువ ధరలోనే. ఏపీటీఏ రిజిస్ట్రేషన్ కలిగిన travel agency Bhaskar travels, Pratibha school road, Jangareddygudem. Contact number 9848552173 మరియు 9014552173.
ఈ పండుగలంటే ఇంతే. ఫ్రెండ్స్ కి ఫ్యామిలీస్ కి తప్పకుండా శుభాకాంక్షలు చెప్పాల్సిందే. మాట్లాడడానికి, వీడియో కాల్ చేయడానికి, ఫొటోస్ తీసుకోవడానికి ఇవన్నీ ఫీచర్స్ ఉన్న ఫోన్ మీ బడ్జెట్ లో కావాలంటే మీరు విజిట్ చేయాల్సిన place
Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, Jangareddygudem.
Smart TV news కి స్వాగతం. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పోలీస్ స్టేషన్ పరిధిలో పలు ఇళ్లలో చోరీలకు పాల్పడుతున్న నలుగురు వ్యక్తులను అరెస్ట్ చేశారు. జంగారెడ్డిగూడెం పట్టణంలో గత కొన్ని రోజులుగా వరుస దొంగతనాలు చోటు చేసుకోవడం జరుగుతుంది. పట్టణంలో అయ్యప్ప టౌన్షిప్ టీచర్స్ కాలనీలో తాళాలు వేసి ఉన్న ఇంట్లో తాళాలు పగలగొట్టి చోరీకి పాల్పడి బంగారం, వెండి వస్తువులను అపహరించిన నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లుగా తెలిపారు. ఈ సందర్భంగా ఆదివారం సాయంత్రం సర్కిల్ కార్యాలయంలో డీఎస్పీ రవిచంద్ర మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ పట్టణంలో పలు దొంగతనాల కేసుల్లో నలుగురు నిందితులు పట్టుకున్నామన్నారు. ఇక వీరు గతంలో కామవరపు కోట మండలం రావికంపాడులో కూడా చోరీ చేస్తున్నట్లుగా అక్కడ చోరీ సొత్తు కూడా స్వాధీనం చేసుకున్నామన్నారు. దొంగల నుంచి 60 గ్రాముల బంగారం, 500 గ్రాముల వెండి స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్న చోరీ సొత్తు విలువ సుమారు 4 లక్షల రూపాయలు ఉంటుందని తెలిపారు. నిందితులను కోర్టులో హాజరుపరుస్తామని తెలిపారు. మీడియా సమావేశంలో CI Krishnababu, SI Sheikh Jabir, crime party సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం.
వెంకటాపురం జరిగిన కేసు ఏమని తెలుస్తుంది?
జంగారెడ్డిగూడెంలో తరచుగా జరుగుతున్నటువంటి ఇంటి దొంగతనాలలో నివారించడంలో భాగంగా ఎస్ఐ గారు ఒక స్పెషల్ టీం తోటి ఒక స్పెషల్ డ్రైవ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఈ స్పెషల్ డ్రైవ్లో మనకి రాత్రి నైట్ రౌండ్స్లో ఒక నలుగురు అనుమానిత ముద్దాయిల్ని అదుపులోకి తీసుకోవటం, వాళ్ళని విచారించిన క్రమంలో గతంలో వాళ్ళు చేసినటువంటి నేరాల గురించి తెలియటం, వాళ్ళు ఈ కేసుల్లో ఏ ఏ కేసులు అయితే చేశారో వాళ్ళ దగ్గర నుంచి మనం ఈ బంగారం రికవరీ చేయడం అనేది జరిగింది. ఇందులో సుమారుగా 4,30,000 విలువైనటువంటి బంగారు వెండి వస్తువుల్ని మనం రికవరీ చేయడం జరిగింది. మనకి ఇక్కడ త్రివేణి కాలేజీ ప్రాంతంలో జరిగింది ఒకటి, అట్లాగే జంగారెడ్డి అయ్యప్ప టౌన్షిప్లో జరిగినటువంటి ఒక దొంగతనం, అలాగే మన తడికలపూడి పిఎస్ లిమిట్స్లో రావికంపాడు దగ్గర జరిగినటువంటి ఒక దొంగతనం. ఈ దొంగతనాల్లో వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళని ఇప్పుడు రిమాండ్ పంపించడం జరుగుతుంది. ఇదే నిఘా ఇక ముందు కూడా కొనసాగుతుంది. ఎవరు కూడా ఇట్లా దొంగతనాలకు కనుక పాల్పడితే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ కేసులు కాకుండా వీళ్ళ మీద గతంలో కూడా నేర చరిత్ర ఉంది. ఇందులో అందరికీ కూడా నేర చరిత్ర అనేది ఉంది, నలుగురు వ్యక్తులకు కూడా. వీళ్ళ మీద కూడా కంటిన్యూగా నిఘా ఉంచి కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మళ్ళీ వీళ్ళ ద్వారా నేరాలు జరగకుండా చూసేదానికి.